ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఈ దునిలో నుండి ఈరోజు నీకు నా దర్శనం కలగబోతుంది. అలాగే ఉదయానికే నీవు వినబో వినాలి అని చెప్పి తహతహలాడుతున్నటువంటి శుభవార్త నీ చెవిన పడబోతుంది. మరి ఆలస్యం చేయకుండా బాబా చెప్పేటటువంటి ఈ సందేశంలో ఉన్న పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కనుక ఎవరైనా ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మరికొంతమంది బాబా భక్తులకు ఈ వీడియోను షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. అంతకన్నా ముందు చాలామందికండి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదా. మరి అలాంటప్పుడు మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకుని ఒకవేళ మీరు కనుక నిరాశ చెంది ఉంటే ఒకసారి మీరు ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే మీకు ఏ సమస్య ఉన్నా కానీ ప్రేమ, పెళ్ళి, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా ఏ సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని ఈ గురువుగారి ద్వారా మీరు పొందవచ్చు. సంప్రదించవలసినటువంటి phone number nine zero four three six three seven five one two. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, ఈరోజు ఈ దునిలో నీకు తప్పకుండా నన్ను అలాగే నా నామాన్ని నీ మనసు నిండా స్మరిస్తూ ఈ దుని వైపు కాసేపు అలా చూస్తూ ఉండు. తప్పకుండా నీకు ఈ దునిలో నుండి నా దర్శన భాగ్యం కలుగుతుంది. అలాగే నీవు దేని గురించి అయితే వినాలని చెప్పి తహతహలాడుతూ ఉన్నావో ఆ శుభవార్త నీకు తప్పకుండా రేపటి రోజున నీ చెవిన పడేలాగా చేస్తాను. మరి ఆలస్యం చేయకుండా బాబా దేని గురించి ఈ విధంగా చెప్తున్నాడు, అసలు మనకు ఏ విషయం పట్ల అవగాహన తీసుకురావడానికి బాబా ఈ విధమైనటువంటి సందేశాన్ని ఈ రోజున మన చెవిన పడేసే విధంగా చేయబోతున్నాడో తప్పకుండా ఈ సందేశం ద్వారా అయితే తెలుసుకుందామండి. మరి ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశాన్ని కొనసాగిద్దాం. బిడ్డ, నీ మనసు వెన్నపూస లాంటిది. ఎందుకంటే క్షణకాలం కోపం, అలాగే క్షణకాలం సంతోషంగా ఉంటావు. అలాగే ఎవరిపైనైనా కానీ ఇంతెత్తున ఒక్కసారిగా ఎగరపడేటటువంటి కెరటంలా చాలా కోపాన్ని చూపిస్తావు. అలాగే అంతే తొందరలో నీ కోపాన్ని కనుమరుగయ్యే విధంగా చేస్తావు. అంతే అంతులేనటువంటి ప్రేమను పంచుతావు. అలాగే నీ మనసులో ఏదైనా ఒక మాట అంటే ఏదైనా ఒకటి అనిపిస్తే అది తప్పకుండా సాధించేంత వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం నీది. అలాగే ఏదైనా ఒక సమస్య నీ దాకా వస్తే ఆ సమస్య నీ నుండి పారిపోయే విధంగా నువ్వు చేస్తావే కానీ సమస్యను చూసి నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ పారిపోవు. కానీ ఎందుకో కానీ కొన్ని రోజులుగా నీ ప్రవర్తన పూర్తిగా మారిపోయింది. చాలా ఎక్కువగా కోపాన్ని కనబరుస్తున్నావు. కుటుంబంలో ఉన్న వారందరితోనూ చాలా చిరాకు పరాకులతో మాట్లాడుతున్నావు. ఎవరినీ కూడా గౌరవభావంతో కానీ ఎవరినీ కూడా కనీసం లెక్క చేయలేనంత అంటే నీ ప్రవర్తనలో మార్పు చేర్పులు చాలా ఎక్కువగా వచ్చాయి. ఎంతకైనా కానీ నువ్వు ఈ విధమైనటువంటి ప్రవర్తన ధోరణిని మార్చుకోకపోతే ముందు ముందు రోజుల్లో నువ్వు చాలా ఎక్కువగా నష్టాలను కొని తెచ్చుకున్న వాడివి అవుతావు. కాబట్టి ఈ విషయాల పట్ల కొంచెం నువ్వు జాగ్రత్తగా ఉండు. పెద్దలను గౌరవించాలి. రోజులు మారినంత మాత్రాన పెద్దవాళ్ళను గౌరవించడంలో ఏమాత్రం కూడా తప్పులేదు. కాబట్టి రోజులు మాత్రమే మారాయి కానీ పెద్దవాళ్ళు మాత్రం మారలేదు కదా. వారి ప్రవర్తన, వారు నీకు ఇచ్చినటువంటి గౌరవం, విలువ, అలాగే నేను చిన్నప్పటి నుండి నిన్ను పెంచినటువంటి విధానం, ఇవేమీ కూడా నీకు గుర్తుకు రావడం లేదా? కాబట్టి ఒక్కసారి అమ్మా నాన్నలు కానీ లేదంటే కుటుంబ సభ్యులు కానీ నిన్ను ఎవరైతే అమితమైనటువంటి ప్రేమను పంచి ఎవరైతే నీకు ఎక్కువగా అంటే నీపై నీపైనే ఆశలు పెట్టుకున్న వారు ఉంటారు కదా, వారందరినీ కూడా ఒక్కసారి గుర్తుకు తెచ్చుకో. అలాగే వారితో ఎలా ప్రవర్తిస్తున్నావు, వారితో ఎలా మాట్లాడుతున్నావు, ఇవన్నీ కూడా ఒకసారి సరిచేసుకో. ఏదైనా కానీ నీకు కోపం ఉండవచ్చు, లేదంటే నీ పనుల్లో నీకు ఏదైనా కానీ అలసట, ఒత్తిడి ఇవన్నీ కూడా ఎక్కువ అవడం వలన వారిపై నీకు అసంతృప్తి పూర్వకంగా వారిని ఏదైనా కానీ అనరానటువంటి మాటలను కానీ లేదంటే అనవసరంగా వారిని ఏదైనా కానీ దూషించడం కానీ చేస్తూ ఉన్నావు. కాబట్టి ఈ విషయాల ఎందు కొంచెం నువ్వు తగు జాగ్రత్త తీసుకో. ఒకసారి ఏదైనా అనరానటువంటి మాట అంటే వారి మనసు నొచ్చుకుంటుంది కదా. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త వహించు. వారిని ఎట్టి పరిస్థితిలో కూడా వారి మనస్తత్వాన్ని కానీ లేదంటే వారి ప్రేమను కానీ ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి సమయంలో వారిని నువ్వు గౌరవించకుండా లెక్క చేయకుండా మాట్లాడుతూ ఉండడం వలన వారికి నీపై పెట్టుకున్నటువంటి నమ్మకాలు, అలాగే ప్రేమ, గౌరవం ఇవన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. నా బిడ్డ ఎలా ఉండాలనుకున్నాను, ఇలా అయిపోయాడు అని వారిలో వారే కుబిలిపోతూ ఉంటారు. కాబట్టి ఏ విషయంలో కూడా వారిని అమితమైనటువంటి ప్రేమను మాత్రమే పంచు. ఒకవేళ నీకు ఏదైనా కానీ చిరాకు పరాకుతో ఉంటే నువ్వు కాసేపు మౌనంగా ఉండు, లేదా ఎవరితోనూ మాట్లాడకుండా ధ్యానం చేసుకో, భగవంతుడి యొక్క నామస్మరణ చేసుకో. ఆ కోపం అంతటితో, ఆ ఒత్తిడి అంతటితో దూరం అయిపోతుంది. ఇక ఈ విధంగా నీవు ప్రతిరోజు కూడా కొత్త కొత్త విషయాలను కనుగొనేందుకు ఎంతో ఆసక్తి చూపిస్తూ ఉన్నావు, మంచిది. కానీ ఆ కొత్త కొత్త విషయాలను నేర్చుకునేటప్పుడే నీ మనసులో ఉన్నటువంటి ఒత్తిడి ఇంకా ఎక్కువగా పెరుగుతుంది. చూడు, అంది అందనంత ఆశలతో చాలా ఎక్కువగా నువ్వు ఈ మధ్య వచ్చిన దానికంటే కూడా ఇంకా ఎక్కువగా రావాలనేటటువంటి ఆరాటంలో పడిపోయి ఏం సాధించాలనో అంటే ఏదో సాధించాలనేటటువంటి తపనతో ఏదో చెయ్యాలని కనీసం కుటుంబ సభ్యులతో సమయం గడపడానికి కూడా కనీసం కొంచెం కూడా సమయం కేటాయించకుండా, నిన్ను నువ్వు చూసుకోకుండా, నీ గురించి పట్టించుకోకుండా చాలా ఎక్కువగా ధనాశతో నువ్వు, అంటే నేను అంటున్నానని బాధపడవద్దు, ఎక్కువగా ధనాశకు లోనై ఉన్నావు. ఏదో సాధించాలనేటటువంటి తపనతో కనీసం సమయాన్ని కూడా చూసుకోకుండా తిండి నిద్ర మానుకొని ఏదో సాధించలేనటువంటి జీవితంలో మిగిలిపోయి ఉంటున్నావు. కాబట్టి ఇదంతా కూడా ఒకసారి నువ్వే ఆలోచించుకో. డబ్బు అనేది కేవలం అవసరానికి మాత్రమే ఉంటే చాలు, అంతే తప్ప ఆ డబ్బు అనేది మనకు అదే పనిగా మనల్ని తినే విధంగా, మన ఆలోచనలను మనల్ని నాశనం చేసే విధంగా ఉండకూడదు. నీకు అవసరాలకు సరిపడా అన్ని విధంగా నేను సహాయాన్ని అందించాను. అలాగే నీ కుటుంబాన్ని కూడా సరైనటువంటి సమయంలో ఎన్నోసార్లు ఆదుకున్నాను. ఆ విషయం నీకు కూడా తెలుసు. ఎన్నో జరగ అంటే ఇక జరగవు అన్నటువంటి పనులు కూడా జరిపించేలా చేశాను. ఈ సాయిపై నువ్వు ఎంత నమ్మకాన్ని పెంచుకున్నావో, అలాగే నాపై నువ్వు ఎంత భక్తి ప్రపత్తులతో ఉండేవాడివో ఒక్కసారి గుర్తుకు చేసుకో. కానీ ఇప్పుడేంటో కనీసం నీ మనసుకు కూడా నేను గుర్తుకు రావడం లేదు. అలాగే నీవేదైనా కానీ పని చేస్తున్నా కానీ నన్నే తలుచుకుంటూ ఉండేవాడివి. అలాగే ఏ పనైనా కానీ నాకు చెప్పి చేసేవాడివి. కానీ ఏమిటో రోజులు మారే కొంది నీలో మార్పు కూడా వస్తుంది. నిన్ను చూస్తూ ఉంటే చాలా బాధగా ఉంటుంది. కాబట్టి నీ ఈ ప్రవర్తన నాకే కాదు, నీ ఇంట్లో వారికి కూడా కాస్త కష్టతరంగా ఉంది. నీవు రేపటి రోజున వినబోతున్నటువంటి శుభవార్త అన్నాను కదా, అదేమీ లేదు. నీకై నువ్వే ఈ బాబాను చాలా రోజులుగా అంటే చాలా రోజులయ్యింది నన్ను పలకరించి. కాబట్టి ఆత్మీయంగా బాబా అంటూ ఒక్క పిలుపు నువ్వు పిలిస్తే చాలని ఎదురు చూస్తూ ఉన్నాను. కాబట్టి ఆ శుభవార్త ఏమిటో నీకు తప్పకుండా తెలుస్తుంది. అలాగే మరలా నువ్వు నా హక్కును చేరుతున్నావని నేను కూడా ఎంతో సంతోషిస్తాను. చూడు బిడ్డ, మీరు సంతోషంగా ఉండడం కంటే అంతకన్నా ఆనందం నాకేముంటుంది చెప్పండి. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకొని జీవితంలో మీకు ఏది ముఖ్యమో ఏది ముఖ్యం కాదో తెలుసుకొని నడుచుకుంటే నాకు కూడా సంతోషమే. మరి విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.